హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Shauryas Kitchen. ఈరోజు మీ ముందుకు ఒక మంచి జ్యూస్తో వచ్చేసాను. ఇది జ్యూస్ మాత్రమే కాదు, సర్వరోగ నివారణ. ఈ జ్యూస్ రోజు ఉదయాన్నే తీసుకోవడం వల్ల ఒకటా రెండా ఎన్నో ఆరోగ్య సమస్యలకి చెక్ పెడుతుంది. ముఖ్యంగా షుగర్, అధిక బరువు, థైరాయిడ్ ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉందండి. దీనిని మన ఇంటికి దిష్టి తగలకుండా రక్షగా కట్టుకుంటాం. ఇంటికే కాదండి, మన శరీరానికి కూడా రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇంకా తయారీ విధానం చూసేద్దామా? ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి దానిని రెండు ముక్కలుగా చేసి తీసుకోవాలి. నేను ఇద్దరి కోసం చేస్తున్నా కాబట్టి దీనిలో సగం తీసుకుంటున్నాను. దీనిని తొక్కలు గింజలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి గిన్నెలో తీసుకోవాలి. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మన శరీరంలో క్యాన్సర్ కణాలు మ్యాజికల్గా తగ్గుతాయి. యోగా చేసేవారు మరియు ఆధ్యాత్మిక చింతన గలవారు ఈ జ్యూస్ని తప్పకుండా తీసుకుంటారు. ఈ ముక్కలను మిక్సీ జార్లో తీసుకుని కొంచెం పుదీనా, దంచుకున్న తొమ్మిది లేదా పది మిరియాలు వేసి తగినన్ని వాటర్ పోసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక క్లాత్ సహాయంతో ఇలా జ్యూస్ని శుభ్రంగా పిండుకోవాలి. అంతేనండి, సర్వరోగ నివారణి రెడీ అయిపోయింది.
దీనిని ఇలా నేరుగా తాగేయచ్చు. ఇది శరీరానికి చాలా చలువ చేస్తుంది కాబట్టి తరచుగా జలుబులు చేసేవారు దీనిలో కొంచెం తేనె యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. రుచి కోసం ఒక అరచెక్క నిమ్మకాయని పిండుకోవాలి. మీ టేస్ట్ని బట్టి దీనిలో సాల్ట్ని కానీ కొత్తిమీరని కానీ వాడుకోవచ్చు. ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి గుమ్మానికే పరిమితం చేయకుండా మన పొట్టలో కూడా ఏదో ఒక రూపంలో వేసేద్దాం. దీనిలో తొంభై శాతం నీరు ఉంటుంది కాబట్టి వేసవి తాపానికి మంచి కూలెంట్గా పనిచేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ జ్యూస్ని చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.